Congratulation bro.
Thank you so much అన్న.
So finally మీకైతే వీసా రావడం జరిగింది.
Thank you so much. అసలు యాక్చువల్గా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బ్యాడ్ చెప్తాను. గుడ్ అయితే ఏం జరగలేదు నాకు, మొత్తం బ్యాడే జరిగింది. ఏం జరిగిందంటే డబ్బులు కట్టడం జరిగింది యూనివర్సిటీకి, దగ్గర దగ్గర 18 లక్షల దాకా లాస్ అయ్యాను. చాలా ఇంకా తర్వాత నాకు బాగా వర్త్ అనిపించిన తర్వాతే ప్రసాద్ నేను వచ్చి కలిశాను. నేను ఉన్నది అంటే ఉన్నదని చెప్తాడు, లేదు అంటే లేదని చెప్తాడు, జరుగుతుంది అంటే జరుగుతుందని చెప్తాడు, నా వల్ల కాదంటే అవదని చెప్పేస్తాడు. దాని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను బ్రదర్, AFO కన్సల్టెన్సీసే బెస్ట్ బెస్ట్
ఈ 2025లో కానీ 2026లో కానీ డెఫినెట్లీగా Cyprus will goes to Schengen country అని చెప్పేసి మనం ఒక సైప్రస్ వీసాతోటే కంప్లీట్ యూరోప్ మొత్తాన్ని చుట్టేయవచ్చు మనం.
స్కెంజన్ కంట్రీ. అవును, యూరోప్ కంట్రీ మొత్తం. అవును
ఆల్రెడీ మీ నాన్నగారు Indian army. So upcoming students వాళ్ళకి మేము ఒక గివ్ అవే కూడా మోర్ దెన్ ఒక 3-4 డేస్లో మనం రివీల్ చేస్తాం అది.
అవును, కండక్ట్ చేస్తున్నారన్న, 3-4 డేస్లో అవుతుంది మనకి. అవును,
Hello guys, welcome back to my channel AFO consultancy. So నేను మళ్ళీ మీ ముందుకు ఒక న్యూ వీసా తోటి వచ్చానమాట. సో మన స్టూడెంట్ అయిన పట్నాల వెంకట సాయి ఫ్రమ్ గుడివాడ. సో మన దగ్గరికి ఎలా వచ్చారు, తన ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేసుకున్నారు అనేది తన మాటలు అయితే విందాం. So let's welcome to our Venkata Sai. Congratulation bro.
thank you so much అన్న.
So finally మీకైతే వీసా రావడం జరిగింది.
Thank you so much. Thank you so much అన్న.
సో ఎలా వచ్చారు మన ఆఫీస్కి, మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఏంది, ఎట్లా మన ఆఫీస్లో మీ ప్రాసెస్ జరిగింది, ఏ విధంగా కన్సల్టెన్సీని ట్రస్ట్ చేయడం దాకా వచ్చినారు అనేది ఒకసారి మన వ్యూవర్స్తో చెప్తాం.
ఖచ్చితంగా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట సాయి, నేను గుడివాడ నుంచి వచ్చాను. అసలు యాక్చువల్గా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బ్యాడ్ చెప్తాను. ఏంటంటే ఫస్ట్ నేను ప్రాసెస్ స్టార్ట్ చేసింది అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్దామని జర్మనీ స్టార్ట్ చేశాను. ఈ జర్మనీలో చాలా బ్యాడ్ జరిగింది, గుడ్ అయితే ఏం జరగలేదు నాకు, మొత్తం బ్యాడే జరిగింది. ఏం జరిగిందంటే డబ్బులు కట్టడం జరిగింది యూనివర్సిటీకి, దగ్గర దగ్గర 18 లక్షల దాకా లాస్ అయ్యాను. లాస్ ఎలా అయ్యింది అని అంటే అడ్మిషన్ జరిగింది, అడ్మిషన్ జరిగినాక 6 మంత్స్ ఇక్కడ 6 మంత్స్ అక్కడ అని చెప్పేసి కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాము యూనివర్సిటీ నుంచి. తర్వాత 6 మంత్స్ ఇక్కడ కష్టపడి ఆ సబ్జెక్టులు అన్నీ కంప్లీట్ చేసినా కూడా వాళ్ళు వితౌట్ ఎనీ రీజన్ వాళ్ళు వీసా అనేది రిజెక్ట్ అయ్యింది. ఇంటర్వ్యూకి వెళ్ళాను, చెన్నై వెళ్ళాను, మొత్తం తిరిగాను, అన్నీ జరిగినాయి. అయినా కానీ యూజ్ లేకుండా పోయింది. ఆ అమౌంట్ చాలా వరకు లాస్ అయిపోయాను. ఇంకా తర్వాత ఇంకా థాట్ ఏంటంటే అటు పక్కకి వెళ్ళి సెటిల్ అవ్వాలని ఆ థాట్ అనేది ఫస్ట్ నుంచి ఉంది. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది. సో ఆ థాట్ గురించి తిరుగుతూ తిరుగుతూ మొత్తం చాలా ఎంక్వైరీ చేశాను. టెక్సాస్లో చూశాను, మన వైయాక్సిస్ కూడా చెక్ చేశాను, ఈ జర్మనీ దాని గురించి కనుక్కున్నాను, కానీ పని అవ్వలేదు. తర్వాత మొత్తం సర్వే చేస్తూ ఉంటే నాకు మన ప్రసాద్ అన్నది AFO consultancy కాంటాక్ట్లోకి వచ్చింది. మన యూట్యూబ్లో కూడా నేను రివ్యూస్ చూశాను, తర్వాత చాలా ఎంక్వైరీ చేశాను. చాలా ఇంకా తర్వాత నాకు బాగా వర్త్ అనిపించిన తర్వాతే ప్రసాద్ అన్న నేను వచ్చి కలిశాను. నేను కలిసినా కానీ clear to pin to pin ట్రాన్స్పరెంట్గా మాట్లాడతాడు పర్సన్ అనే పర్సన్ మాత్రం ట్రాన్స్పరెంట్గా మాట్లాడతాడు. ఉన్నది అంటే ఉన్నదని చెప్తాడు, లేదు అంటే లేదని చెప్తాడు, జరుగుతుంది అంటే జరుగుతుందని చెప్తాడు, నా వల్ల కాదంటే అవదని చెప్పేస్తాడు. దాని గురించి అయితే నేను 100% చెప్తాను.
ఇంకా AFO నుంచి నా ట్రావెలింగ్ ఎలా ఉంది అని అంటే, ఫస్ట్ ఇక్కడికి వచ్చాను, డిస్కస్ చేశాను, అన్న ఇది నా బ్యాడ్ జరిగింది, పాస్ట్ లాగా జరగకూడదు, ఇంకా మళ్ళీ నా ఇంకా లైఫ్ సెట్ అయిపోయామని చూపించమని చెప్పాను. సైప్రస్ కంట్రీ అనేది ఇంట్రడ్యూస్ చేశారు నాకు. సో సైప్రస్ వెళ్ళండి బ్రదర్, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి ఆల్రెడీ ఆయన సైప్రస్ వెళ్ళి ఉన్నారు. ఇక్కడికి వచ్చి మనలాంటి వాళ్ళకి లైఫ్ ఇద్దామని చెప్పేసి కన్సల్టెన్సీ స్టార్ట్ చేశారు. చాలామందికి ఇచ్చారు. వాళ్ళతో కూడా నేను చాలామందితో మాట్లాడిన తర్వాత అన్నయ్య ద్వారా నేను నంబర్స్ తీసుకుని మాట్లాడటం జరిగింది. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను బ్రదర్, AFO కన్సల్టెన్సీసే బెస్ట్ బెస్ట్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు ప్రసాద్ అన్న, క్లారిటీగా జాబ్ అకామిడేషన్ కానీ, జాబ్ చూపించటం కానీ, యూనివర్సిటీలో మనకి అడ్మిషన్ తర్వాత దగ్గర నుంచి అడ్మిషన్ దగ్గర నుంచి ఆ ఫీజెస్ ఎలా కట్టాలి, తర్వాత మనకి ప్రాసెస్ ఎలా ఉంటుంది, దాని తర్వాత అకామిడేషన్ కానీ, నెక్స్ట్ మనం అక్కడికి వెళ్ళినాక ఇమిగ్రేషన్ పీరియడ్ అనేది ఉంటుంది, అది ఎలా జరుగుతుంది ఏంటనేది క్లియర్గా చెప్తున్నారు. నాకు ఈ కన్సల్టెన్సీ తప్ప వేరే కన్సల్టెన్సీ ఎవరు ఇంత క్లియర్గా చెప్పలేదు. రండి, ఇంత ఫీజు ఉంటుంది తీసుకోండి, కట్టేసేయండి, తర్వాత మీకు వీసా వచ్చినాక మేము కాల్ చేస్తామని చెప్పారు. కానీ ఎప్పటికప్పుడు కాంటాక్ట్లోనే ఉంటున్నారు, ఎప్పుడు చేసినా కూడా నాకు కాంటాక్ట్లో వస్తారు అన్నయ్య. అది మాత్రం బాగా నచ్చింది నాకు. చెప్తారు ఏంటంటే ఇంత టైం పడుతుంది సాయి, ఇంత టైం పడుతుంది, కొంచెం వెయిట్ చేయండి. కానీ సైప్రస్ కంట్రీకి 100% వీసా అయితే గ్యారంటీ వస్తుంది. ఈ AFO ద్వారా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నాకు ట్రస్ట్ అనిపించింది కాబట్టి నేను వచ్చి 100% ఫుల్ఫిల్గా చేసుకున్నాను.
Thank you Sai, thank you so much.
okay అన్న.
మీరు అంత వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. అసలు సైప్రస్ వెళ్దామని థాట్ మీకు ఏ విధంగా వచ్చింది?
యాక్చువల్గా వచ్చేసన్న అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్దాం అని చెప్పి చూస్తున్నాను.
ఓకే,
సో యూరోప్ కంట్రీలో సెటిల్ అవ్వాలనేది నా ప్లాన్.
అవునా?
ఇంట్లో వాళ్ళు కూడా యూరోప్ కంట్రీ అయితే బాగుంటుందని చెప్పి సజెస్ట్ చేశారు. ఈ జర్మనీది ఎప్పుడైతే నాకు బ్యాడ్ అనే ఇదైందో, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిందో, తర్వాత నుంచి సైప్రస్ కంట్రీ అనేది నేను విన్నాను.
ఓకే, అవును.
సో సైప్రస్ కంట్రీ బాగుంటుంది, యూరోప్ కంట్రీ అంటే అది కూడా అని చెప్పేసి విన్నాక తర్వాత నుంచి ఎంక్వైరీ చేయడం, యూట్యూబ్లో చూడటం అని టెక్సాస్ చాలా చాలా కన్సల్టెన్సీస్కి వెళ్ళాను.
ఓకే ఓకే ఓకే,
ఫైనల్లీ మన AFO consultancy నేను చూస్ చేసుకున్నాక మీరు ఎక్స్ప్లెయినింగ్ కానీ, ఆ మొత్తం ఎక్స్ప్లెయినింగ్ కానీ క్లియర్ ట్రాన్స్పరెంట్గా మొత్తం చెప్పటం కానీ అది బాగా నాకు నచ్చింది.
అవును అవును. ఓకే, సో మొత్తానికి ఇంకోటి ఏంటంటే వన్ సెకండ్ congratulations from నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఒకటే చెప్పా, ఈ 2025లో కానీ 2026లో కానీ డెఫినెట్లీగా Cyprus will goes to Schengen country అని చెప్పేసి.
సో అయ్యో thank you so much అన్న, thank you so much. Schengen country, అవును
సో మొన్న రీసెంట్లీ మన వీడియోస్ కూడా పోస్ట్ చేసాము.
అవును అవును, సక్సెస్ఫుల్ స్టోరీ వచ్చింది మనకి.
సో మనకు ఆల్మోస్ట్ సైప్రస్ కూడా 2026కి స్కెంజన్ జోన్లో జాయిన్ అవుతుంది.
అవును అవునన్న, జాయిన్ అవ్వటం వల్ల మనకు చాలా బెనిఫిట్ కూడా ఉందని చెప్పారు మీరు.
ఓకే, సో మొత్తానికైతే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఒక సైప్రస్ వీసాతోటి కంప్లీట్ యూరోప్ మొత్తాన్ని చుట్టేయవచ్చు మనం.
యూరోప్ కంట్రీ మొత్తం. అవును
సో ఈ విధంగా అయితే బెనిఫిట్స్ ఉంటాయి.
అవును
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బిగ్ బ్లాస్టింగ్. ఆల్రెడీ మీ నాన్నగారు ఇండియన్ ఆర్మీ, ఆర్మీయా, air force?
CSF అన్న, central police.
Okay okay, central police. ఒక్కసారి మీ డాడీ గారు కూడా నాతో మాట్లాడారు.
అవును,
Randomly 3 or 4 times me visa గురించి, స్టేటస్ ఆఫ్ వీసా గురించి ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది.
అవునండి, మాట్లాడడం జరిగింది.
వచ్చిన తర్వాత అసలు కన్జర్వేషన్ ఎలా ఉంది?
అసలు వచ్చినాక అసలు డాడీ హ్యాపీనెస్ అయితే తట్టుకోలేదన్న. మమ్మీ కానీ డాడీ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన మీ గురించి మాట్లాడుకున్నాం, ప్రసాద్ అయితే సక్సెస్ఫుల్గా తెచ్చారు.
ఓకే, అవును అవును, ఓకే, అవును అవును,
ఫైనల్లీ కొంచెం అటు ఇటుగా అయ్యింది, లేట్ అనేది కామన్, లేట్ అయింది కానీ ఫైనల్లీ తెచ్చారు. ఈ జర్మనీ లాగా ఫెయిల్ అయిద్దాం అని చెప్పి టెన్షన్ ఉండేది, కానీ ఆ టెన్షన్ కూడా మీరు మ్యాక్సిమం కవర్ చేసి చెప్పారంటే ఆ భయపడాల్సిన పని లేదు, సైప్రస్ 100% వీసా వస్తుంది సార్, మీరు మాత్రం ఏం కంగారు పడద్దని డాడీకి చెప్పడం జరిగింది.
ఓకే, అవునవును ఉంది, అవును అవును అవును.
సో ఆయన కూడా నమ్మకంగా అదే నమ్మకం మీద ఉన్నారు. సో ఫైనల్లీ వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్న. Thank you so మచ్ అన్న.
ఎందుకంటే thank you Sai. అసలు ఇండియన్ ఆర్మీ పోలీస్ మనకు సెంట్రల్ లెవెల్ మనకు మన కన్సల్టెన్సీని నువ్వు రావడం చాలా సంతోషకరమైన విషయం.
ఆయనకి ఓకేనా,
నా కన్సల్టెన్సీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలా ఒక సెంట్రల్ డిజిగ్నేషన్ పర్సన్స్ కొడుకు అయితే ఎవరు రాలి. For the first time student నువ్వే.
correct. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ డాడీకి కూడా చూపించాను, మీరు ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ, ఇంకో రకంగా చెప్పాలంటే డాడీ కూడా ఎంక్వైరీ చేశారన్న, ఆయన ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఆయన కూడా ఎంక్వైరీ చేశారు,
అవును అవును. ఇప్పుడు సెంట్రల్ లెవెల్ అంటేనే ఆయనకు చాలా నాలెడ్జ్ ఉంటుంది.
ఆయన కూడా ఎంక్వైరీ చేసి, అవునన్న, ఆయన కూడా లోకల్ వాళ్ళతోటి ఎంక్వైరీ చేసినాకే ఓకే ఈ ఏఫోకి వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అవ్వమని చెప్పి ఆయన కూడా సజెస్ట్ చేశారు నాకు.
ఆ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అనేది మనం తట్టుకోలేము. అవును అవునవును. Okay, thank you thank you thank you so much Sai.
so దాని తర్వాత నేను అయ్యో అన్న మీ నుంచి చెప్పాలను thank you so much అన్న, ఖచ్చితంగానే.
ఒకసారి డాడీకి కూడా అడిగానని చెప్పేశాను. ఎందుకంటే ఇప్పుడు మన కన్సల్టెన్సీలో మీ ప్రాసెస్ చాలా స్మూత్గా జరిగిందని చెప్పేసి I hope నేను స్టెప్ బై స్టెప్ మ్యాక్సిమం నీ ఫైనల్ని నేను చాలా పర్సనల్గా తీసుకొని చేశాను.
అవును అవునన్న, చాలా స్మూత్గా జరిగింది. అవును
సో ఫైనల్గా అయితే మీ వీసా రావడం జరిగింది. మీ ఏవైతే చెప్పేసి ఉన్నామో చాలా ట్రాన్స్పరెంట్గానే మాట్లాడతాం.
అవునన్న, అవును, క్లియర్.
నీ అకామిడేషన్ దగ్గర నుంచి కానీ up to getting the job వరకు కంప్లీట్ సపోర్ట్ అంతా మన AFO నుంచి, ఎస్ మన AFO నుంచి 100% అయితే నేను ప్రొవైడ్ చేస్తాను.
పార్ట్ టైం జాబ్స్ కానీ ఏదైనా కానీ క్లియర్గా ఉంది మన దగ్గర discussion మొత్తం. ఖచ్చితంగా.
సో అప్కమింగ్స్ అయితే మనకు సెప్టెంబర్ ఇంటేక్ అవైలబుల్లో ఉంది. అండ్ వాళ్ళకి ఒక గివ్ అవేస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
అవును అవును
సో బై బ్యాడ్ లక్ ఏంటంటే మీకు లేదు ప్రజెంట్ అది. సో అప్కమింగ్ స్టూడెంట్స్ వాళ్ళకి మేము ఒక గివ్ అవే కూడా మోర్ దెన్ ఒక 3-4 డేస్లో మనం రివీల్ చేస్తాం అది.
అవును, కండక్ట్ చేస్తున్నారన్న, 3-4 డేస్లో అవుతుంది మనకి. అవును అవును,
ఒకసారి అప్కమింగ్ స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ గురించి కూడా భయపడుతున్నారు ఫస్ట్.
ఖచ్చితంగా. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అనేసరికి మనకి లాంగ్వేజెస్ ఎగ్జామ్స్ ఉంటాయి, అవి నార్మల్గానే ఉంటాయి. వాటి వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ మొత్తం మన AFO consultancy Prasad అన్న చూసుకుంటారు, దానికి మీకు భయపడాల్సిన పని లేదు. మనకు కావాల్సింది మెయిన్ ఎగ్జామే. ఆ ఎగ్జామ్ క్లియర్ అయిపోయిందంటే తర్వాత ప్రాసెస్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో ఈ సెప్టెంబర్ ఇంటేక్ అనేది మనకి చాలా క్రూషియల్ అనమాట. సో ఆ సెప్టెంబర్ ఇంటేక్లో మనం ప్రాసెస్ చేసుకున్నామంటే కనుక మనకి మ్యాక్సిమం ప్రాసెస్ క్లియర్గా ఉంటుంది. ఎగ్జామ్ పరంగా వచ్చేసి ఒక లాంగ్వేజెస్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఐఎల్స్ అని టోఫిల్ అని ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ మనకు క్లియర్ చేసుకోవాలంటే అన్నయ్య క్లియర్గా చూసుకుంటాడు, దానివల్ల భయపడాల్సిన పని లేదు మీరు.
సో ఇంకొకటి ఏంటంటే మనకున్నది last option for the September intake.
అవునండి,
ఆ తర్వాత నుంచి Cyprus will goes in Schengen zone.
Schengen,
Schengen జోన్కి వెళ్తే మీకు తెలిసిందే కదా, సేమ్ నీ జర్మనీ ప్రాసెస్ ఎలా అయితే జరిగిందో రిజెక్టింగ్.
అవును, జర్మనీ ప్రాసెస్ అలాగే అవుతుంది.
సో ఈ విధంగా రిజెక్టింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నా మన సెప్టెంబర్ ఇంటేక్ స్టార్ట్ చేసుకోండి. మనకున్న ఆప్షన్స్ ఒకటే, అది ఒకసారి ఇది చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సెప్టెంబర్ ఇంటేక్ అనేది మనకి ఫైనల్, అది అవైలబుల్లో ఉంది ప్రజెంట్ ఏఎఫ్ఓ నుంచి మనకి. వేరే కన్సల్టెన్సీస్ కూడా ప్రాసెస్ చేస్తున్నాయి నాకు. కానీ నాకు జెన్యూనిటీగా కానీ ట్రాన్స్పరెంట్గా కానీ మీరు ఫోన్ కాల్ కంటే కూడా దగ్గరికి వచ్చి మాట్లాడితే ఆ ఎక్స్పీరియన్స్ మీకే అర్థమైపోతుంది. మీరు తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకోవాలన్నా కూడా మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు ఎవరితో అయినా కానీ, ఇది జరుగుతుంది జరుగుతుంది, ఇక్కడ జరగట్లేదు అనేది మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు. ప్రాసెస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ ఫైనల్ సెప్టెంబర్ ఇంటేక్ చాలా మంచిగా జరగాలని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇంకోటి ఫైనల్ బ్రదర్, నేను చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికీ సంపాదించుకోవాలి అనే థాట్తోనే మనం అటు వెళ్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన ఇండియాలో ప్రతి స్టూడెంట్ కానీ ప్రతి పర్సన్ కానీ సంపాదించుకోవాలనే వెళ్తాడు. అటుపక్కకి ఇటుపక్క ఇండియాలో చేసిన అప్పులు కానీ ఏమైనా తీర్చుకోవటాకే వెళ్తాడు. నేను మెయిన్లీ అయితే అప్పులు తీర్చుకోవటాకే వెళ్తున్నాను బ్రదర్. కానీ అటుపక్కకి వెళ్ళే వాళ్ళు ఎంజాయ్మెంట్ అలాగే ఉంటుంది, థాట్ మొత్తం క్లియర్ ఎంజాయ్మెంట్ అలాగే ఉంటుంది, మరి సంపాదన కూడా అలాగే ఉంటుంది. సో ఆ రూట్ కూడా చూపించేది మనకి AFO consultancy అని నమ్మే నేను దీని వైపు వెళ్తున్నాను. నాకు చూపించారు ఆల్రెడీ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది. So I continue with AFO consultancy. అది thank you Prasad అన్న, thank you so much అన్న.
Okay, thank you so much Sai. So present అయితే మనకి సెప్టెంబర్ ఇంటే అవైలబుల్లో ఉంది. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన AFO కన్సల్టెన్సీని స్టార్ట్ చేసుకోండి ప్రాసెస్. నేను ఎందుకు బ్లైండ్గా ఒకటే చెప్తా, AFO నుంచి 100% మేము ప్రొవైడ్ చేస్తాం రాబోయ్ అని చెప్పేసి. ఎందుకంటే మేము 2019 నుంచి ఇదే సెక్టార్లో ఉన్నాం. From the coming to the Cyprus. ఈరోజు యూట్యూబ్లో ఎవరైతే తిరుగుతున్నారో, యూట్యూబ్లో ఎవరైతే పెడుతున్నారో అందరూ మన దగ్గర నుంచి విద్య నేర్చుకుని వెళ్ళిన వాళ్ళే.
మీరు ట్రాన్స్పరెంట్గా ఓపెన్గా ఛాలెంజ్ అండి, డైరెక్ట్గా వెళ్ళి వేరే కన్సల్టెన్సీతో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఇటు వచ్చి మాట్లాడండి, మీకే అర్థమైపోతుంది పరిస్థితి ఏంటనేది.
సో ప్రతి ఒక్క స్టూడెంట్స్ అందరూ మన స్టూడెంట్సే ఉంటారు. సో వాళ్ళ సక్సెస్ అయితే we are very happy. మనం పంపించిన వాళ్ళు సక్సెస్ అవుతున్నా అని చెప్పేసి మేము ఒక 10 మందికి చెప్పుకుంటాం.
అంతే అంతేనా,
ఎందుకంటే ప్రైజెస్ will be different, అన్ని చోట్ల అన్నీ ఒకే విధంగా అయితే ఉండదు. So please come to us, our AFO consultancy. మనం ఇంకా చాలా బ్రాంచెస్ అయితే మనం పెంచుతూనే ఉన్నాం.
డిస్కస్ విత్
రానున్న రోజుల్లో ఇన్ని బ్రాంచెస్ పెంచుతున్నాం అంటే మా దగ్గర ఒక జెన్యున్ వర్క్ ఉంది కాబట్టి మేము ఇన్ని బ్రాంచెస్ చేయగలుగుతున్నాం. సో తప్పకుండా ఫస్ట్ మీరు ఒక డైనమాలో ఉంటే బ్లైండ్లీ మన AFO కన్సల్టెన్సీకి రండి along with your parents. Me parents వస్తేనే మీకు ఒక క్లారిటీ ఉంటే ఒక ఫైనల్ డెస్టినేషన్ అంటే ఒకటి వస్తుంది.
క్లారిటీ ఉంటుంది.
సో వచ్చిన తర్వాత మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటారా ఆర్ఎల్స్ బ్యాక్ టు వేరే కన్సల్టెన్సీకి వెళ్తారా అనేది ఆప్షన్స్ మీకే ఇస్తాం. ఎందుకంటే తప్పకుండా మన AFO కన్సల్టెన్సీని అయితే సెప్టెంబర్ ఇంటేక్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. మనం ఒక గివ్ అవేస్ కూడా అనౌన్స్ చేస్తున్నాం.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదన్న సెప్టెంబర్ ఇంటేక్.
మోర్ దెన్ ఒక 3 డేస్లో సెప్టెంబర్ ఇంటేక్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక 3 డేస్లో మనం గివ్ అవేస్ కూడా అనౌన్స్ చేస్తున్నాం. The best give అవేస్. నేను స్టార్ట్ చేసిన ఈ బిజినెస్లో ఇంతవరకు గివ్ అవేస్ అనేది పెట్టలేదు.
అవును, లేదు పెట్టలేదు, first time పెడుతున్నారు.
So for the first time and the best giveaways అయితే ఇవ్వబోతున్నాను ఫర్ the స్టూడెంట్స్కి. So please subscribe to us our AFO consultancy YouTube channel. Thank you so much. మీరు ఎలా అయితే మా మెయిన్ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నారో అలా ప్రతి ఒక్క మా బ్రాంచెస్ అందరినీ ఆదరించాలని చెప్పేసి చాలా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you so much.
Genuine consultancy brother, all the best. Next time వచ్చే వాళ్ళందరూ అక్కడ కలుద్దాం సైప్రస్లో. Okay, thank you.